అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. గోధుమలతో మనం ఇప్పటి వరకు చపాతీలు, ఉప్మా చేసుకుని తింటూ ఉంటాం. కానీ హల్వా ఎప్పుడైనా ట్రై చేశారా? దీన్ని గుజరాత్లో గుజరాతీ లాప్సి అంటారు. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను ఎర్రటి దంచిన గోధుమ తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో నేను మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో ఒక కప్ అంతా దాలియా వేస్తున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి దాలియాని కనీసం ఐదు నిమిషాలు బాగా దోరగా వేయించాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మీకు చాలా మంచి అరోమా వస్తుంది ఇందులో నుంచి. ఈ పాయింట్లో పొయ్యిని లో ఫ్లేమ్లోకి మార్చి మూడు కప్పుల నీళ్లు పోస్తున్నాను. సో నేను ఇక్కడ ఒక కప్పు దాలియాకి మూడు కప్పుల నీళ్లు తీసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిపి కుక్కర్కి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. చూస్తున్నారు కదా, దాలియా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు దీన్ని నేను పక్కన పెడుతున్నాను. ఇలా గోధుమలతో మీరు వేరే వెరైటీ రెసిపీస్ ట్రై చేశారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ నేను బెల్లం పాకం కోసం ఒక సాస్ ప్యాన్లో ఒక కప్ అంత బెల్లం పొడి వేస్తున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెజర్మెంట్. ఇందులో ఒక కప్ అంత నీళ్లు పోయాలి. సో ఇది one is to one ratio అని చెప్పచ్చు. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం పూర్తిగా కరిగి ఒక ఉడుకు వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఇందులో కొన్ని జీడిపప్పులు, సన్నగా తరిగిన బాదాం పప్పులు, తరిగిన పిస్తా పప్పులు వేసి అన్నిటినీ బాగా వేయించాలి. ఇవి దోరగా వేగిన తర్వాత కిస్మిస్లు వేసి వేయించాలి. కిస్మిస్లు కూడా వేగిన తర్వాత అన్నిటినీ తీసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఒక వెడల్పాంటి ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసిన తర్వాత పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచాలి. ఇందులో నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న దాలియా అదే గోధుమలు వేస్తున్నాను. దీంతో పాటు కరిగించిన బెల్లం పాకం కూడా వడకట్టి వేసుకోవాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి అంతా బాగా కలిపి దాలియాని బెల్లం పాకంలో ఉడికించాలి. అప్పుడే దాలియాకి బెల్లం బాగా పడుతుంది. స్వీట్నెస్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇది కొంచెం రంగు మారి తిక్కుగా అయిన తర్వాత నేను పావు కప్పంతా నెయ్యి వేస్తున్నాను. ఈ రెసిపీలో కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది, సో కంగారు పడకండి. స్వీట్స్ అన్నిట్లో కూడా నెయ్యి ఏమాత్రం ఎక్కువ వేస్తే మీకు ఫ్లేవర్ అంత బాగుంటుంది. సో ఇది కూడా అలానే ఎక్కువ నెయ్యితో టేస్ట్, టెక్స్చర్ రెండూ బాగుంటాయి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా యాలక్కాయ పొడి వేస్తున్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసి చివరిగా వేయించిన నట్స్, కిస్మిస్లను అన్నీ వేసి కలపాలి. ఇప్పుడు చూడండి, హల్వాలో తేమ మొత్తం పోయి బాగా దగ్గర పడింది. ఈ పాయింట్లో మీరు పొయ్యిని కట్టేసి దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. అసలు హల్వా అయితే నోట్లో కరిగిపోతుంది. ఫ్లేవర్స్ కూడా ఎంత డిఫరెంట్గా ఎంత బాగుందో. ఈ హల్వాని నేను తరిగిన బాదం పప్పులతో గార్నిష్ చేస్తున్నాను. ఇది ఒక ఐదారు మందికి సరిపోతుంది. ఇది ఒక డిఫరెంట్ వెరైటీ స్వీట్ అని చెప్పచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.